శ్రీ చిన్నజీయర్ స్వామి గారు తాను భక్తులకు ఇస్తున్న ఒక ప్రవచనంలో శ్రీ ఆది శంకరాచార్యుల వారి పేరును ఉటంకిస్తూ చాతుర్నామ్య పీఠాలు స్థాపించింది ఆయన కాదని కొంచెం వ్యంగ్య స్వరంతో చెబుతూ ఆ పీఠాలను స్థాపించింది విజయనగర సామ్రాజ్య స్థాపకులైన హరిహర బుక్కరాయల గురువు శృంగేరి పీఠాధిపతి శ్రీ విద్యారణ్యస్వామి వారని పేర్కొనడం జరిగింది. చారిత్రాత్మకంగా ఆ పీఠాలను స్థాపించింది శంకరాచార్యుల వారని జగద్విదితం. వీరు చరిత్రను చింపేస్తున్నారో తిరగరాస్తున్నారో తెలియదుగాని Sanathana Dharma న్ని గౌరవిస్తూ విశ్లేషిస్తూ అనుసరిస్తున్న వారికి ఆ మాటలు ఆమోదనీయం కాదు. పైగా వారు మరో రెండు నిందలు కూడా వేశారు. మొదటిది, శంకరాచార్యుల వారు విష్ణువుని కీర్తించాడని, విష్ణు సహస్రనామం భగవద్గీతలకు భాష్యాలు వ్రాసాడు కనుక ఆయన శుద్ధ వైష్ణవుడు అని అనడం. రెండవది, ఆయనకు పంచాయతనం తెలియదని, పంచాయతనాన్ని ప్రతిపాదించింది కూడా శ్రీ విద్యారణ్యస్వామి వారేనని. మొదటి నిందకు సమాధానం, ఒక శివారాధకుడు విష్ణువుని కీర్తించినంత మాత్రాన వైష్ణవుడవుతాడా? మరి రామాయణంలో రాముడు శివలింగాన్ని ప్రతిష్ఠించి శివారాధన చేశాడని చెబుతారు. అంటే రాముడిని శైవుడు అని అంటారా? భస్మాసుర సంహారం కోసం విష్ణువు మోహిని అవతారం ఎత్తినప్పుడు ఆ మోహంలో శివుడు సైతం పడిపోయాడని చెబుతారు. శివకేశవులు వేరైనా వారిద్దరూ సృష్టి స్థితి లయ ధర్మాలను విధి నిర్వహణను పాటిస్తూ జగజ్జనని అయిన ఆదిశక్తిచే సృష్టించబడిన పరమోన్నతమైన ఆదిదైవాలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే అని సాక్షాత్తు శివుడే చెప్పారు. శివ విష్ణువుల మధ్య లేని ఈ భేదం వీళ్లకెందుకు? వారిని వేరువేరుగా చూడటమే దైవాపరాధంగా భావించాలి. ఇక రెండవ నిందకు సమాధానం. ద్వాపరయుగం తర్వాత ఈ భరతఖండంలో Shaiva Vaishnava మత విద్వేషాలతో అనేక యుద్ధాలు జరుగుతున్న సమయంలో శ్రీ ఆదిశంకరులు తన విశేష ప్రతిభతో అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. భక్తి మార్గం ద్వారా భగవంతుడిని భక్తుడిని ఒకటి చేసే తత్వబోధన చేస్తూ అనేక స్తోత్రాలు రచించారు. ఉపనిషత్తులకు భాష్యాలు వ్రాశారు. వారు సాక్షాత్తు దైవస్వరూపులు. నేటికీ చాలామంది పండితులు శ్రీ ఆది శంకరాచార్యుల వారు 32 సంవత్సరాల అతి తక్కువ జీవితకాలంలో ఇంత రాయడం ఎలా సాధ్యమైందని ఆశ్చర్యపోతున్నారు. ఆయన మహాజ్ఞాని. అద్వైత తత్వాన్ని బోధించడానికి, స్థాపించడానికి ఒక లక్ష్యంతో పనిచేసిన దైవాంశ సంభూతుడు.
ఆయన రచనలలో ఎక్కువ భాగం అద్వైతంపై దృష్టి సారించినప్పటికీ చిత్తశుద్ధికి భక్తి చాలా ముఖ్యమైనదని ఆయన నమ్మినందున ఆయన భక్తితత్వాన్ని ప్రబోధించారు. భక్తి లేకుండా ఆత్మసాక్షాత్కారం సాధ్యం కాదు. అందువల్ల ఆయన అమ్మవారిని, పరమేశ్వరుని, శ్రీ మహావిష్ణువుని, గణేశుడిని, సుబ్రహ్మణ్య స్వామిని, హనుమంతుడిని, రాముడిని, కృష్ణుడిని, నదీమతల్లుని స్తుతిస్తూ అనేక శ్లోకాలను సమకూర్చారు. వాటిలో ఎక్కువ భాగం విష్ణువు, శివుడు మరియు శక్తిపై కేంద్రీకృతమై ఉన్నాయి. ప్రజలు తమ కోరిక మేరకు ఏ రూపంలోనైనా దైవాన్ని పూజించాలని ఆయన కోరుకున్నారు. దాని ఫలితాలు చివరకు వారి మనస్సును శుద్ధి చేసుకుని ఆత్మసాక్షాత్కారానికి తగినట్లుగా పనిచెయ్యాలి. ఆయన జీవిత చరిత్ర నుండి ఆయనను నరసింహుడు, సరస్వతి మరియు విశ్వనాథుడు ఆశీర్వదించారని స్పష్టంగా తెలుస్తుంది. అందువల్ల ఆయనలో నిజమైన Vaishnava, Shaiva మరియు శాక్తులను కనుగొనవచ్చును. వారి రచనల గురించి చెప్పే ముందు అసలు శ్రీ చిన్నజీయర్ స్వామి గారు ఏమన్నారో విందాం.
శంకరాచార్యులు వారు 4 మఠాలు ఏర్పాటు చేశారు 4 దిక్కుల్లోనూ. చతురామ్నాయ పీఠాలు అని అంటుంటారు. ఈ చతురామ్నాయ పీఠాలంటే పూరి జగన్నాథంలో ఒకటి, ద్వారకలో ఒకటి, జ్యోతిర్మఠంలో ఒకటి, శృంగేరిలో ఒకటి, ఇలాగ 4 మఠాలు ఏర్పాటు చేశారు. శంకరాచార్యుల వారు ఏర్పాటు చేయలా. శంకరాచార్యుల వారు 32 ఏళ్ల వయస్సులో ఉత్తర భారతానికి వెళ్ళారు, హిమాలయాల్లోకి. తిరిగి వచ్చిన చరిత్ర లేదు. అంచేత మళ్ళీ ఆయన వచ్చి మఠాలను ఏర్పాటు చేయడం అనేటటువంటిది అది that's not the right story. ఎవరు ఏర్పాటు చేశారు? తర్వాత కాలంలో 13వ శతాబ్దంలో మన విజయనగర మహాసామ్రాజ్య సంస్థాపకులైనటువంటి హరిహరరాయలు, బుక్కరాయలకి గైడ్గా ఉండేవారు విద్యారణ్య స్వామి. వేద భాష్యాలని రచించినటువంటి మహాపండితుడు ఆయన, వేదాంత దేశికుల వారి యొక్క సహాధ్యాయి. ఆయన విజయనగర మహాసామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఆయన ఏర్పాటు చేశారు ఈ 4 పీఠాలని. ఆయన కాలంలో పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేసింది కూడా ఆయనే. శంకరాచార్యుల వారి కాలంలో పంచాయతనం ఆయన ఆరాధన చేయలేదు. ఆయన నారాయణ పరాయణుడు.
ఆది శంకరాచార్యుల వారు అని చెప్పేటటువంటి మహనీయులు శుద్ధ వైష్ణవుడైన తత్వం అద్వైత తత్వం, కానీ ఆయన ఉత్తమ వైష్ణవుడు. ఆయన రాసినటువంటి వ్యాఖ్యానాలు ఉన్నాయి మనకి భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి. ఎందులో మనం చూసినా శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతూ ఉంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు. నారాయణ, వాసుదేవ, విష్ణు స్పష్టంగా చెబుతారు ఆయన వారి భాష్యాల్లో. మనకి లభిస్తాయి భాష్యాలు, చక్కగా మనమే చూడొచ్చు, దాంట్లో ఎవరిని మనం అడగాల్సిన అవసరం కూడా లేదు. అంచేత పంచాయతనం అనేటటువంటి శంకరాచార్యుల వారికి తెలియదు, విద్యారణ్యుల వారు ఏర్పాటు చేశారు. అప్పటికి అవసరం ఏదో ఏర్పడింది ఆయనకి. ఇతే విదేశీయులు మన దేశాన్ని ఆక్రమించడం ప్రారంభం అయింది కనుక అప్పటికి అలాంటి వారిని ఎదుర్కోవడానికి అందరూ కలిసి ఉంటే బాగుంటుంది అనే ఒక తాత్పర్యం చేత విద్యారణ్యుల వారు అన్ని మార్గాల్లో ఉండేవాళ్ళని, శైవంలో ఉండేవాళ్ళని, వైష్ణవంలో ఉండేవాళ్ళని, శాక్తేయంలో ఉండేవాళ్ళని, గాణాపత్యంలో ఉండేవాళ్ళని అందరినీ కలిపి ఒక చోట పెడితే ఇది మనకి కాస్త రక్షణగా ఉంటుంది అని భావించి ఆయన పంచాయతనాన్ని ఇంట్రడ్యూస్ చేశాడు. 4 మఠాలని ఏర్పాటు చేశాడు ఆయన. ఆ 4 మఠాలని ఏర్పాటు చేసినప్పుడు బదరికాశ్రమంలో అక్కడ భగవంతుడి యొక్క సేవ కోసమని ఒక మఠాన్ని ఏర్పాటు చేసి పెట్టారు ఆయన. అక్కడ ఉండేటటువంటి ఆ మఠాధీశుడి యొక్క బాధ్యత ఏమిటి? బదరికాశ్రమంలో ఉండే ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకోవడం, ద్వారాలు తెరిచినప్పుడు దగ్గరుండి ద్వారాలని తెరిపించడం, దగ్గరుండి మళ్ళీ ద్వారాలని మూయించడం, మధ్యలో ఉత్సవాల్ని సక్రమంగా జరిపించడం, ఇదంతా ఆయన చెయ్యాలి. ఆయన ఉండడం అనేది క్రింద, ఇప్పుడు ఇందాక మనం జోషి మఠ్ అంటున్నామే, అక్కడ ఏర్పాటు చేశారు వారికి మఠాన్ని. బదరికాశ్రమంలో అంటే కొంచెం చలిగా ఉంటుంది కనుక జోషి మఠంలో పెడితే కాస్త వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది అని ఉద్దేశంతో అక్కడ పెట్టి దాని పేరు జ్యోతిర్దర్శనానికి రక్షకులుగా ఏర్పాటు చేసిన పీఠం కనుక దాని పేరు జ్యోతిర్పీఠము, జ్యోతిర్మఠము. ఇది శంకరాచార్యుల వారి యొక్క మఠం, అది జ్యోతిర్మఠం.
విన్నారు కదా. ఇప్పుడు శ్రీ శంకరాచార్యుల వారు నిజంగా ఆయనకు ఈ పంచాయతనం గురించి తెలియదా? అతను రాసిన గ్రంథాలే దాన్ని నిరూపిస్తాయి. శ్రీ శంకరాచార్యుల వారు తన 32 ఏళ్ల జీవితకాలంలో అద్భుతమైన గ్రంథరచన చేశారు. దేనికోసం? ఈ సమాజానికి భక్తితత్వం అందించడం కోసం. చూడండి, ఆయన రాసిన భాష్య గ్రంథాలు బ్రహ్మసూత్రాలు, ఈశావాస్య ఉపనిషత్తు, కేన ఉపనిషత్తు, కథా ఉపనిషత్తు, ప్రశ్న ఉపనిషత్తు, ముండక ఉపనిషత్తు, మాండూక్య ఉపనిషత్తు, మాండూక్య కారిక, ఐతరేయ ఉపనిషత్తు, తైత్తరీయ ఉపనిషత్తు, చాందోగ్య ఉపనిషత్తు, బృహదారణ్యక ఉపనిషత్తు, శ్రీ నృసింహ తపనీయ ఉపనిషత్తు, భగవద్గీత, విష్ణు సహస్రనామం, సనత్ సుజాతీయం, లలితా త్రిశతి, హస్తమాలకీయం. ప్రకరణ గ్రంథాలు వివేక చూడామణి, అపరోక్షానుభూతి, ఉపదేశ సహస్రి, వాక్యవృత్తి, సాత్మ నిరూపణం, ఆత్మబోధ, సర్వ వేదాంతసార సంగ్రహ, ప్రబోధ సుధాకరం, స్వాత్మ ప్రకాశిక, అద్వైత అనుభూతి, బ్రహ్మ అనుచింతనం, ప్రశ్నోత్తర రత్నమాలిక, సదాచార అనుసంధానం, యాగ తారావళి, అనాత్మశ్రీ విగర్హణం, స్వరూప అనుసంధానం, పంచకరణం, తత్వబోధ, ప్రౌఢ అనుభూతి, బ్రహ్మజ్ఞానావళి, లఘువాక్య వృత్తి, భజగోవిందం, ప్రపంచసారం. ఇంకా శ్లోకాలు మరియు ధ్యాన పద్యాలు. శ్రీ గణేశ పంచరత్నం, గణేశ భుజంగం, సుబ్రహ్మణ్య భుజంగం, శివభుజంగం, దేవీ భుజంగం, భవానీ భుజంగం, శ్రీరామ భుజంగం, విష్ణు భుజంగం, శారదా భుజంగం, శివానందలహరి, సౌందర్యలహరి, ఆనందలహరి, శివపాదాది కేశాంత వర్ణన, శివకేశాది పదాంత వర్ణన, శ్రీ విష్ణుపాదాది కేశాంత, ఉమామహేశ్వర స్తోత్రం, త్రిపుర సుందరి వేద పదస్తోత్రం, త్రిపుర సుందరి మానస పూజ, త్రిపుర సుందరి అష్టకం, దేవీ షష్ఠి ఉపచార పూజ, మంత్రమాతృక పుష్పమాల, కనకధారా స్తోత్రం, అన్నపూర్ణ స్తోత్రం, అర్ధనారీశ్వర స్తోత్రం, భ్రమరాంబ అష్టకం, మీనాక్షి స్తోత్రం, మీనాక్షి పంచరత్నం, గౌరీ దశకం, నవరత్నమాలిక, కళ్యాణ వృష్టిస్తవం, లలిత పంచరత్నం, మాయా పంచకం, సువర్ణమాలాస్తుతి, దాసశ్లోకి, వేదసార శివస్తోత్రం హర, శివ పంచాక్షర స్తోత్రం, శివాపరాధ క్షమాపణ, దక్షిణామూర్తి అష్టకం, దక్షిణామూర్తి వర్ణమాల, మృత్యుంజయ మానస పూజా స్తోత్రం, శివనామావళి అష్టకం, కాలభైరవాష్టకం, షట్పదీ స్తోత్రం, శివ పంచాక్షర నక్షత్రమాల, ద్వాదశలింగ స్తోత్రం, కాశీ పంచకం, హనుమత్ పంచరత్నం, లక్ష్మీ నృసింహ పంచరత్నం, లక్ష్మీ నృసింహ కరుణరస స్తోత్రం, పాండురంగ అష్టకం, అచ్యుతాష్టకం, శ్రీకృష్ణాష్టకం, హరిస్తుతి, గోవిందాష్టకం, భగవత్ మానస పూజ, ప్రాతస్మరణ స్తోత్రం, జగన్నాథ అష్టకం, గురువాష్టకం, నర్మదా అష్టకం, యమునాష్టకం, గంగాష్టకం, మణికర్ణికాష్టకం, నిర్గుణ మానస పూజ, ఏకశ్లోకి, యతి పంచకం, జీవన్ముక్త ఆనందలహరి, ధాన్య అష్టకం, ఉపదేశ పంచకం, శతాశ్లోకి, మనీషా పంచకం, అద్వైత పంచరత్నం, నిర్వాణ శతకం, దేవ్యపరాధ క్షమాపణ స్తోత్రం. ఇన్ని రాశారండి. 114 రచనలు ఆయన చేశారు. 30 సంవత్సరాలలో ఆయన హిమాలయాలు వెళ్ళిపోయి ఇంక మళ్ళా తిరిగి రాలేదు అని అన్నారు కదా. ఈ 30 సంవత్సరాలలో 114 రచనలు శివుడి గురించి, విష్ణువు గురించి, గణేశుడి గురించి, శక్తి గురించి, లక్ష్మి గురించి ఎంత చేశారండి ఆయన. అన్ని రాసి, అవి రాయడమే కాదు, పీఠాలను, మఠాలను, 4 మఠాలను స్థాపించారు, శక్తిపీఠాలను స్థాపించారు, ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. పాదయాత్ర ఇక్కడ మన కన్యాకుమారి నుంచి హిమాలయాల వరకు ఆయన ఎంత ప్రయాణం చేశారండి. అప్పుడు హెలికాప్టర్లు, విమానాలు, రైళ్లు లేవండి. నడిచి కాలినడకన వెళ్ళి ఆయన అంత సేవ చేశారే. ఆయనని మీరు సింపుల్గా ఆయనకేమీ తెలియదు, పంచాయతనం తెలియదు, మరి ఇవేంటండి? ఈ రచనల్లో ఆయన తత్వం మీకు బోధపడలేదా? ఆయన పంచాయతన ధర్మం, ఆ విధానం ఆయన ఆరాధించడో లేదో భౌతికంగా మీరు చూడలేదు, నేను చూడలేదు, కానీ ఆయన రచనలు చెప్తున్నాయి కదా. ఇంతమంది చేత, ఇంతమంది హిందువుల చేత ఆయన ఆరాధింపజేస్తున్నారు ఈ స్తోత్రాల ద్వారా. ఇది కదా, ఇంతకు మించి ఏముంటుందండి? ఆయనకు అది తెలియదు, ఇది తెలియదు, అది రాదు, ఈయన చేయలేదు, ఆయన చేశాడు అంటూ అసలు మీకు ఆ సంభాషణ, ఆ ప్రవచనాలు అవి ఎందుకండి? కేవలం రామానుజాచార్యులు వారు ఏం చెప్పారు వాటి గురించి మాట్లాడండి, మీ ద్వైత సిద్ధాంతం గురించి మాట్లాడండి.
మీ విష్ణుతత్వం గురించి, మీ ఆరాధనా ప్రక్రియల గురించి, వాటి గురించి మాట్లాడండి. మరొక మాట మాట్లాడి ఈ హిందూ ధర్మంలో Vaishnava, Shaiva అనే విభేదాలను మాత్రం తీసుకురాకండి. ఇప్పుడిప్పుడే మళ్ళీ హిందూ ధర్మం ఒక్క తాటిపై నడుస్తోంది. దీన్ని మళ్ళా మీరు కట్ చేసి ఏదో చేయాలని ప్రయత్నించకండి. విద్యారణ్య స్వామి గురించి మీరు అంత గొప్పగా చెప్పారే, మరి మీరు చేస్తున్నది ఏంటండి? ఎప్పుడూ హిందూ అన్నవాడు కలిసి ఉండాలి. శివుడైనా, విష్ణువైనా, మరొక విధానమైన, శైవమైన, వైష్ణవమైన, మరొక విధానమైన ఏదైనా సరే, ఈవెన్ బౌద్ధ ధర్మం, సిక్కు, ఇవన్నీ కూడా హిందూ ధర్మం తాలూకా మౌలిక స్వరూపం అండి. ఈ స్వరూపాన్ని మీరు ఇలా మతాల వారీగా బ్రేక్ చేయకండి. ఇప్పుడైనా అర్థమై ఉంటుంది, హిందూ అన్నది మతం కాదు, అది ఒక ఆచరణ. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.